హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చేయబోతున్న కార్యం ఏమంటే, ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అడవిలో ఉన్న మూగజీవాలకు మన చేతనైన సహాయం చేయాల. సహాయం అంటే ఏమి? ఏదో నీళ్లు వేయడము, లేదంటే మనకు తగిన మన స్తోమత వరకు మనకు తగిన ఏమన్నా ఫ్రూట్స్, అవి తినేటివి ఫ్రూట్స్ కానీ టమోటాలు మంచి ఏమన్నా ఉంటాయి కదా, అటువంటివి ఎత్తిపి వేయడము. నేనైతే ఈరోజు గుర్రంకొండ నుంచి మదనపల్లి పోయే రూట్లో ముదివేడు దాటిన దగ్గర ఫారెస్ట్లో కోతులు ఉన్నాయన్నమాట. ఆ కోతుల కోసమయ్యి మామిడి పండ్లు తెచ్చాను. మామిడి పండ్లు తెచ్చి వేస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. ఎంత పాపము చిన్న బిడ్డ తల్లులు ఉన్నాయి చూడండి. ఆకలికి అరమిస్తున్నాయి. ఎండలు, ఓ పక్క ఎండలు, ఓ పక్క ఆకలి. కాబట్టి అక్కడ వెళ్ళి మేము మామిడి పండ్లు తెచ్చి కోతులకైతే వేస్తున్నాము. ఇంకో విషయం ఏమంటే, ఎవరన్నా కానీ ఈ రూట్ పోయేవాళ్ళు, ఈ రూట్ అని కాదు, ఎక్కడన్నా కానీ అడవుల్లో, ఫారెస్ట్ ఏరియాల్లో మూగజీవాలు ఉంటాయి కదా, వాటికి మీకు తగింది ఏదన్నా సరే చేత పట్టుకున్నవి టమోటాలు కానీ, క్యారెట్ కానీ, ఫ్లవర్స్ ఏదన్నా ఎత్తపోయి అట్లా ఇస్తా పోండి. చూడు, ఆకలికి అలమరించిపోతున్నాయి. ఎండకి ఎక్కడా పోలేవు, రాలేవు. పాపం చెట్ల కింద కొన్ని అయితే చేతులు ఎత్తి దండ పెట్టుకుంటున్నాయి. అంత తెలివిని కోతులు ఉన్నాయి. కాబట్టి మేము అక్కడ వెళ్ళాము. ఏదో మాకు తోచిన సాయాన్ని మేము ఒక పూట ఆకలి తీర్చేదానికి మూగజీవాలకు పెడుతున్నాము. నిజంగా అక్కడ నిలబడి అవి పెడతా, పండ్లు వేస్తా చూస్తా అంటే, వాటి ఆకలి చూస్తా అంటే మనసుకు చాలా బాధ అయింది నాకైతే. చూడండి, అదే పనిగా ఏ పని లేకున్నా కానీ ఈరోజు మనము పలానా ఏరియాలో ఈ విధంగా ఉన్నాయని, ఎందుకంటే నేను నిన్న ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు చూసిపోయినాను. చూస్తే ఆకలికి తపరించిపోతున్నాయి రోడ్డు పక్కన నిలబడి. కాబట్టి ఈరోజు మేము మామిడి పండ్లు తీసుకొని వచ్చి కోతులకు వేస్తున్నాం. చూడండి ఎంత బాగున్నాయి పాపము. అంతేనండి, ఎవరన్నా కానీ ఏమంటే నోరు లేని మూగజీవాలు అవేం అడగలేవు, నాకు ఆకలి దప్పి కానీ అడగలేవు. కాబట్టి ఈ ఎండాకాలంలో మనకు తోచిన ఏదన్నా కానీ మనకు తోచింది మనం తెచ్చి ఇట్లా మూగజీవాలకు, ఆవులకు కానీ కోతులకు కానీ ఫారెస్ట్ ఏరియాలో ఉండేటికి మనం కొంచెం పెడితే చాలా మంచిది. పాపం మానవత్వానికి సాటి చేసుకొని మనము ఎవరూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు వీలున్ని కాడికి చేయాలని ప్రతి ఒక్కరికి కూడా మా నుంచి మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. చూడండి, పాపం ఇంతకు ముందే మా ముందరనే వేరే వాళ్ళు నీళ్లు తెచ్చి ఒక బిందె నీళ్లు పోసిపోయినారు అక్కడ. నీళ్లు లేకుండా ఉంటే ఎంత పుణ్యమైన పని చూడండి. ఎందుకంటే మనకు నోరు ఉంది, తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి మనకు. మనము ఒక గంట ఏదన్నా తిండి ఫుడ్ లేట్ అయినా కానీ మనం ఎంత తపతపలాడతాము. కాబట్టి మూగజీవాలను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఫారెస్ట్ ఏరియాలో ఏమన్నా ఇబ్బంది పడుతున్న మూగజీవాలకు ఏదన్నా ఫుడ్ రూపంలో సహాయం చేయాలని మేము మా ఛానల్ గుండా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా AMAR ROYAL77 channel subscribe చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ మేము చేస్తూ ఉంటాము. ప్లీజ్ మీరు కూడా చేయాల, మేమే కాదు మీరు కూడా తోచిన కాడికి సహాయం చేయాలి.